ప్రజాపాలన ప్రభుత్వంలో 12 లక్షల ఎకరాల ఆయిల్ ఫామ్ సాగు లక్ష్యంగా పెట్టుకున్నామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం బస్వాపూర్లో ఆయిల్ ఫామ్ మెగా ప్లాంటేషన్ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు పాల్గొని ఆయిల్ ఫామ్ మొక్కలు నాటారు. రైతుకు 10 ఎకరాలు ఉంటే 5 ఎకరాలు ఆయిల్ ఫామ్ సాగు చేయాలని ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. హుస్నాబాద్ ప్రాంతంలో కూడా ఆయిల్ ఫామ్ సాగు చేయాలని 5 ఎకరాల పైన ఉన్న రైతులతో సమావేశాన్ని ఏర్పాటు చేసి వారికి విజ్ఞప్తి చేశానన్నారు. ఆయిల్ ఫామ్ సాగులో రాష్ట్రానికి ఆదర్శంగా ఉండేలా హుస్నాబాద్ ఉండాలన్నారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్రంలో ఖమ్మం తర్వాత అత్యధిక ఆయిల్ ఫామ్ సాగు సిద్దిపేట జిల్లాలో జరుగుతుందన్నారు. ఆగస్టు 15వ తేదీలోపు ముఖ్యమంత్రి చేతుల మీదుగా నర్మెటలో ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ ప్రారంభిస్తామని వెల్లడించారు. ఆయిల్ ఫామ్ సాగు చేస్తున్న వారికి తోట నుండి ఫ్యాక్టరీ వరకు ఎంత దూరం ఉందో కిలోమీటర్ ప్రతిపాదన కిరాయి కూడా ప్రభుత్వమే ఇస్తుందన్నారు. 1 ఎకరం వరి పొలానికి ఇచ్చే నీరుతో 5 ఎకరాల పామ్ ఆయిల్ సాగు చేయవచ్చని, ఆయిల్ ఫామ్ పంటలతో తెలంగాణ పచ్చబడి విద్యుత్ నీరు ఆదా అవుతుందన్నారు. బయట దేశాల నుండి వచ్చే ఆయిల్ మీద సుంకం తగ్గించారని, దానివల్ల 2000 రూపాయలు మనకు ఆదాయం తగ్గిందన్నారు. దక్షిణ భారత మంత్రులను తీసుకుని ప్రధాని దగ్గరికి వెళ్తున్నామని, 25,000 రూపాయలు క్వింటాల్కు ఇస్తే దేశానికి సరిపడా ఫామ్ ఆయిల్ ఇస్తామని చెప్తామన్నారు. తెలంగాణ మొత్తానికి హుస్నాబాద్ ఆయిల్ ఫామ్ గుండెకాయ కావాలని, రాష్ట్రంలో ఎక్కడి నుండైనా ఇక్కడికి ఆయిల్ ఫామ్ తీసుకురావచ్చన్నారు. దీనివల్ల ఉద్యోగాలు కూడా పెరుగుతాయని, ఆయిల్ ఫామ్ కటింగ్పై శిక్షణ ఇస్తే కటింగ్ చేసే వారికి కలెక్టర్ జీతం కన్నా ఎక్కువగా ఉంటుందన్నారు. భూమి కొనుక్కొని ఆయిల్ ఫామ్ సాగు చేయాలని మంత్రి పొన్నంకు చెప్పారు.
ఇప్పటికే 12,000 ఎకరాలు వేశారు. కాబట్టి దయచేసి మన దగ్గర ఇంకా 20 లక్షల ఎకరాలు వేసుకోవచ్చు. కనీసం ఈ 2-3 సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని కనీసం 10 లక్షల ఎకరాలన్నా జిల్లాకు 1 లక్ష ఎకరాలు ఉమ్మడి జిల్లాలో పామాయిల్ ఉండాలి. ఇప్పటికే 6 ఫ్యాక్టరీకి శంకుస్థాపన చేశాం, పనులు జరుగుతున్నాయి. రేపు 15వ తారీఖు సీఎం గారు ఒప్పుకుంటే 15వ తారీఖు కంటే ముందుగానే మీ నెరమెట్ట ప్రాజెక్ట్ని, ఫ్యాక్టరీని ఓపెన్ చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఒక్క ఎంజీపీ మినిమం గ్యారంటీ ప్రైస్ ఒకటి సాధించుకొని 20,000కి తగ్గకుండా 25,000 వరకు మనం దీన్ని రేట్ని ఫిక్స్ చేసి కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని ఇప్పుడు ఆంధ్ర నెంబర్ 1లో ఉంది, మనం రెండో నెంబర్ 1 ఉన్నాం. 1,00,000 టన్నులు పండుతుంటే 98% మన రెండు రాష్ట్రాల్లోనే పండుతుంది. అందులో కూడా రేపు తెలంగాణ ఆంధ్ర కంటే మించిపోవాలి. ఆంధ్రాలో ఇక వేసే పొలాలు తక్కువ. సింపుల్ వ్యవసాయం చేసుకోండి, హాయిగా బతకండి. ప్రభుత్వం ఒక చిన్న రాష్ట్రం మొట్టమొదటి సంవత్సరంన్నర కాలంలో 1,00,000 కోట్లు రైతులకు ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం రేవంత్ గారి ప్రభుత్వం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తుంది.
ఈయన గౌరవెల్లి కాలువలకు కూడా డబ్బులు ఆలస్యమైందంటే మొన్న 21,000 కోట్లు మీకు అప్పులు తీర్చాలి, మళ్ళీ 13,000 కోట్లు రైతు బంద్ వేయాలి, వాడు మానేసిన దాన్ని మళ్ళీ మొన్న 9,000 కోట్లు 9 రోజుల్లో వేస్తేనే కుదురుద్దని చెప్తే ముఖ్యమంత్రి కడుపు కట్టుకొని 9,000 కోట్లు 9 రోజుల్లో మీ ఖాతాలో వేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మనకి ఎన్ని కష్టాలు ఉన్నాయో ప్రభుత్వానికి కూడా అన్ని కష్టాలు ఉన్నాయి. ఉన్నా కూడా మా ప్రాధాన్యత రైతు, మా ప్రాధాన్యత వ్యవసాయం, మా ప్రాధాన్యత ఈ రాష్ట్రం పచ్చబడాలి.
సంబంధించి 2 ఎకరాలు 2 ఎకరాలు, 3 ఎకరాలు మొత్తం ఇది ఎటువంటలే మీకు ఇష్టమైన పంట వేసుకోండి. కానీ 10 ఎకరాలు ఉంటే 5 ఎకరాలు మీ ఇష్టమైన పంటలు వేసుకొని 5 ఎకరాలు ఆయిల్ ఫామ్ వేసుకోమని మాత్రం నా హుస్నాబాద్ నియోజకవర్గ రైతులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రాంతంలో ఉన్న రైతులు రేపు కొద్దిగా కష్టం తక్కువై కమర్షియల్ క్రాప్ లాగా ఎక్కువ ఆదాయం వచ్చేటువంటి ఆయిల్ ఫామ్ వేస్తే బాగుంటుందని నేను 5 ఎకరాల పైన రైతులందరినీ పిలిచి హుస్నాబాద్ ఒక మీటింగ్ పెట్టినా. తప్పకుండా వాళ్ళంతా మరొక్కసారి ఆలోచన చేసి 5 ఎకరాల పైన ఉన్న రైతులు 5 ఎకరాలు మీ ఇష్టం పంట వేసుకోండి, మిగతా పంట మాత్రం తప్పకుండా ఆయిల్ ఫామ్ వేయాలని నేను సందర్భంగా మరొక్కసారి కోరుతా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తర్వాత గౌరవెల్లి ప్రాజెక్టు గురించి నా తపన నేను పడతా ఉన్నా. భూసేకరణ జరుగుతూ ఉంది కాలువలకు, దాని మీద కోర్టు కేసు కోసం కూడా ఇప్పటికే 2-3 సందర్భాల్లో ఢిల్లీ రాష్ట్రంలో అనేక సందర్భాల్లో అనేక అధికారుల దగ్గర స్వయంగా తిరుగుతా ఉన్నాం. తప్పకుండా గౌరవెల్లి ప్రాజెక్టును ఈ ప్రాంత రైతాంగాన్ని నీళ్ళిచ్చే బాధ్యత నాది, నా యొక్క బాధ్యత అనే మాట మనం చేస్తా ఉన్నాం. కాకపోతే కూడా ఇంకో విధంగా ఎప్పటినంట ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఫౌండేషన్ వేసిన తర్వాత అండర్ గ్రౌండ్ కానీ లేకపోతే సొరంగం కానీ బండ్ కానీ అన్ని పూర్తయినాయి. దాని తర్వాత వచ్చినటువంటి కుర్చేసుకొని కడతామన్న వాళ్ళు కట్టలేకపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆ ప్రాజెక్టు పూర్తి చేసే బాధ్యత నాకు అవకాశం వచ్చింది. మీ అందరి ఆశీర్వచనంతో తప్పకుండా ఆ ప్రాజెక్టు ద్వారా నీళ్లు తీసుకొచ్చే విధంగా చర్యలు ఇప్పటికే అనేక సందర్భాలు తీసుకొని ముందుకు పోతా ఉన్నా.